జై శ్రీదత్త, జయ గురుదత్త. ప్రభువు బాల్యలీలలు. గోవిందుని బతికించుట. ప్రభువుతో చిన్నతనంలో ఆటలాడే పిల్లలలో గోవిందనే గొల్ల పిల్లవాడు ఉండేవాడు. వాడు గొర్రెలను మేపటానికి రోజూ అడవిలోనికి వెళ్ళేవాడు. ప్రభువుతో ఆటలు ఆడటానికి ఇంకా చాలామంది గొల్ల పిల్లలు ఉండేవారు. వారంతా ప్రభువు తమతో ఉండే గొర్రెల గురించి చింతించేవారు కాదు. ఇతర పిల్లలతో పాటు ఈ పిల్లలు కూడా వచ్చేవారు. ఆటలు ఆడే పద్ధతి రోజూ కొత్తగా ఉండేది. గోవింద్ అనే పిల్లవాడు నాలుగైదు రోజులు ఆటలు కనిపించలేదు. ఆటలలో కనిపించని పిల్లలను ప్రభు ఎప్పుడూ అడిగేవారు. అలా ఒకరోజు పొద్దున ప్రభు గోవింద్ ఆడటానికి ఎందుకు రావట్లేదని అడగటానికి గోవింద్ ఇంటికి వెళ్ళారు. వాకిట్లో నిలబడి గోవిందా గోవిందా అని పిలిచారు. ఇలా పిలవగానే ఆ ఇంట్లో ఏడుపు వినిపించింది. అది వినగానే ప్రభు ఏమయ్యింది, ఎందుకు ఏడుస్తున్నారని అడిగారు. గోవింద్ తల్లి ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంది. నాలుగైదు రోజుల నుండి జ్వరంతో బాధపడుతూ గోవిందు మరణించాడని ఎవరో ప్రభువుకి చెప్పారు. ప్రభు గోవిందు తల్లి దగ్గరకు వెళ్ళి, తల్లి, నువ్వు ఊరికే ఏడవకు, గోవిందు చనిపోలేదు. నీవు ఒక్కసారి గట్టిగా పిలువు, వాడు లేచి కూర్చుంటాడు. మనిషి జీవించి ఉండగా ఏడవటం మంచిదా అన్న ఆ పిచ్చి పిల్లవాడి మాటలు వారికి నిజమనిపించలేదు. వాళ్ళంతా గోవింద్ చనిపోయాడని అంత్యక్రియలకు తయారు చేశారు. గోవింద్ తల్లికి మాత్రం ప్రభువుపై పూర్తి విశ్వాసం ఉండేది. అప్పుడు ఆమె, గోవిందా లేవు ఇక, ఎంతసేపు పడుకుంటావు? నిన్ను పిలవటానికి బావు అనగా ప్రభువు వచ్చాడు. ఇలా అనగానే గోవిందు నిద్రలో నుంచి లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. తల్లి యొక్క ఆనందము చెప్పనలవి కాలేదు. ఇతరులైతే ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ ఘటనకు కారణం తాను కాదన్నట్లు ఎంత పిచ్చివాళ్ళు జీవించి ఉన్న మనిషిని కాల్చటానికి తీసుకెళ్తున్నారు ఇలా అంటూ గోవిందునితో గొర్రెలను తీసుకొని అడవిలోనికి రమ్మని చెప్పి తాను అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఈ విషయం గ్రామమంతా పాకింది. గోవిందుని చూడటానికి గ్రామమంతా తరలింది. వేడబావు మాత్రం రెండు మూడు రోజులు అదృశ్యమవటం వల్ల తన ఆచూకీ ఎవరికీ తెలవలేదు, దొరకలేదు.
సంతానం అనుగ్రహించటం. పండ్లు అమ్మే స్త్రీ గురించి తెలుసుకుందాము. ఒకరోజు ఒక పండ్లు అమ్మే స్త్రీ తలలో తలపై మామిడి పండ్లు బుట్ట పెట్టుకొని పండ్లు తీసుకుంటారా అని అరుస్తూ వెళ్తుంది. నలుగురు నలుగురైదుగురు పిల్లలను వెంట పెట్టుకొని వేడేబాబు ప్రభువు ఆ స్త్రీ వద్దకు వచ్చి, మాకు పండ్లు కావాలి, ఇస్తావా అని అడిగారు. ధర అడగకుండా పండ్లు అడిగే ఆ పిచ్చి వాళ్ళను చూసి పైసలు లేకుండా పండ్లు ఊరికే ఇవ్వనని వెళ్ళిపోయింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రభువు మెల్లగా, పిల్లలు కావాలనుకుంటే మాకు పండ్లు ఇవ్వవలసిందే అన్నారు. ఈ విషయం ఆ స్త్రీ చెవిని పడగానే వెనక్కి తిరిగి తన అంతరంగిక విషయం ప్రభువుకి ఎలా తెలిసిందని ఆమెకు ఆశ్చర్యం కలిగింది. పెళ్ళి అయ్యి చాలా సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఎన్నో నోములు నోచింది. పిల్లల కోసం చాలా ఆతృతగా ఉండేది. ఇలాంటి సమయంలో ప్రభువు యొక్క మాట అమృతంలా వినిపించింది. బాలా, నీ నోరు తీపికాను, నీకు ఎన్ని పళ్ళు కావాలో అన్ని పండ్లు తీసుకో ఇలా అని పండ్ల బుట్టను ప్రభువు ముందు పెట్టింది. ప్రభువు పదకొండు పండ్లు తీసుకుంటాను, నీకు పదకొండు మంది పిల్లలు పుడతారు అని అనగానే ఆమెకు అమిత ఆనందం కలిగింది. ప్రభువు పిల్లలతో కలిసి ఆడుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ప్రభువు యొక్క ఈ అమృత వాక్కు వల్ల ఆ స్త్రీకి ఐదు మంది పిల్లలు కలిగారు. తర్వాత పిల్లలు కావాలన్న కోరిక తగ్గింది. బాలింత కష్టాలు పడలేక ప్రభువు దగ్గరకు వెళ్ళి విన్నవించుకుంది. నీ ఇష్టం, ఇక ముందు కూడా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుందని, ఇక పిల్లలు పుట్టారని చెప్పి నవ్వుతూ ప్రభువు ఆమెను వెళ్ళమని చెప్పారు. ఇలా ప్రభువు యొక్క చమత్కారాలు అనంతమైనవి. వారు మాట అమృతమైనదని అందరికీ నమ్మకం ఉండేది. బాల లీలల్లోని ప్రతి విషయం యొక్క సంక్షిప్త వివరణ తీసుకుంటే చాలా విస్తారమవుతుంది. అందుకని ముఖ్యమైన విషయాలను మాత్రమే తెలియచేస్తున్నాను. ఆ తర్వాత ఎనిమిది గవ్వలు. అప్పారావు గారు హైదరాబాదు నగరంలో నిజాం ప్రభుత్వ సైన్యంకు చెందిన అరబ్బుల కంపెనీలో జమాదారీగా ఉండేవారు. ఆయన బ్రాహ్మణ జాతీయుడు, మనసు మంచిది. వారి భార్య పేరు భీమాబాయ్. భీమాబాయ్ పిల్లలు కావాలని నోములు వ్రతాలు చేసింది. స్త్రీలకు ఒకసారి పుత్రేచ్ఛ కలిగిందంటే ఎలాంటి పని చెయ్యటానికైనా వెనక ముందు చూడరు. వ్రతాలు ఉపవాసాలు చెయ్యటంలో స్త్రీలకు సరిసాటి ఎవరూ లేరు. ఇలా అనేక వ్రతాలు ఉపవాసాలు చేసినా కూడా ఉపయోగం లేక నిరాశ పడిపోయింది. అంతలో కళ్యాణిలోని వేడేబాబు యొక్క కీర్తి ఆమె చెవిలో పడ్డది. వేడేబాబు ఏది మాట్లాడితే అది తప్పకుండా సత్యం అవుతుందని, ఒక్కసారి ప్రభువుని దర్శించుకోవాలని ప్రబలమైన కోరిక ఆమెలో కలిగింది. ఆమె తన భర్త అంగీకారాన్ని తీసుకొని పల్లకిలో కూర్చొని హైదరాబాద్ నుండి కళ్యాణికి రావటానికి బయలుదేరింది. పల్లకితో పాటు బోయలు, సిపాయిలు కొంతమంది గుర్రంపై స్వారీ చేస్తూ దాసీ జనంతో పల్లకి వెళ్తూ ఉంది. మధ్య మధ్యలో ఆగుతూ బీదర్ పై నుండి కళ్యాణికి వస్తుండగా, కళ్యాణి ఇంకా ఒక మైలు దూరంలో ఉండగా ఒక మైదానంలో పిల్లలు అల్లరి వినిపించింది. సహజంగా ఆ వైపుకు చూడగానే కొంతమంది పిల్లలు ఒక పిల్లవాడిపై పడి కొట్టసాగారు. ఆ పిల్లల కొట్లాటను విడిపించాలని పల్లకిని ఆ పిల్లల వైపుకు తీసుకువెళ్ళవలసిందిగా బోయలకు చెప్పింది. పల్లకీ దగ్గరికి వస్తుండగా ఆ కొట్లాట ఇంకా ఎక్కువయింది. ఆ పిల్లవాణ్ణి విడిపించాలని సిపాయిలు చాలా ప్రయత్నం చేశారు. కానీ ఆ పిల్లలు, మా కొట్లాట మీకెందుకు, మాది మేము చూసుకుంటాము, మీ దారిన మీరు వెళ్ళండి అన్నారు. ఈ చమత్కారమైన కొట్లాట చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏం చెయ్యాలో వారికి తోచలేదు. ఆ పిల్లల్లో ఒకరు అరుస్తూ ముందుకు వచ్చి, నన్ను విడిపించాలనుకుంటే ఎనిమిది గవ్వలు ఇచ్చి విడిపించాలి, ఒక గవ్వకు ఒక కొడుకు పుడతాడు అన్న విలక్షణమైన మాటలు విని ఆ స్త్రీ ఆశ్చర్యపోయింది. ఎవరి దగ్గర గవ్వలు ఉన్నాయో అని అందరినీ అడిగింది. కానీ అంత శ్రీమంతురాలైన స్త్రీ వద్ద గవ్వలు ఎలా ఉంటాయి? ఆ పిల్లవాడి మాటలు నిజమవ్వచ్చని ఎనిమిది గవ్వలు ఇచ్చి ఆ మాటలను నిజం చేసుకోవాలని ఆతృతపడ్డది. గవ్వలు ఎలా దొరుకుతాయి? గవ్వలు బదులు పైసలు ఇస్తే సరిపోతుందా? పిల్లల ఆట ఆడుతుండగా ఆ పిల్లవాడు ఎనిమిది గవ్వలు ఆ పిల్లలకు ఇవ్వవలసిందే అని ఆ పిల్లవాడిపై పడి అల్లరి చేశారు. పిల్లలు కావాలంటే గవ్వలు ఇవ్వవలసిందే, ఎలా ఏం చెయ్యాలో అని నిరాశ చెందగా ఆ స్త్రీ యొక్క భాగ్యం మంచిదై ఒక బోయ యొక్క డబ్బు ఉంచే సంచికి గవ్వలు కనిపించాయి. అవి తీసి ఆ పిల్లవాడికి ఇచ్చింది. ఆ స్త్రీ వైపు సంతోషంతో చూసి, నీకు ఎనిమిది మంది పుత్రులను ఇచ్చాను, వెళ్ళు అని చెప్పి నడుస్తూ ఆ బాలుడు వెళ్ళిపోయాడు. గవ్వలు దొరకగానే ఆ పిల్లలు సంతోషంతో అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ బాలుడు ఎవరో ఏమిటో ఆ స్త్రీకి అప్పుడు తెలియలేదు. మనం ఏ పనికైతే వెళ్తున్నామో ఆ సమయం మంచిదని ఆ స్త్రీకి అనిపించేది. సాయంత్రానికి తన మంది మార్బలంతో కళ్యాణికి చేరుకుంది. మనోహర్ నాయక్ యొక్క పుత్రుడే దత్తాత్రేయ అవతారమని, ఆయననే అందరూ మేడాబాబు అంటారని ఆమెకు తెలుసు. ఆమె ఆ పిల్లవాడి గురించి అందరినీ అడిగింది. దర్శనము చేసుకొని భోజనము చేయాలని ఆమె మనసులో అనుకుంది. కానీ ఎంత రాత్రైనా ప్రభువు రాలేదు. ఎదురు చూసి నిరాశ చెంది అలాగే ఉపవాసం ఉండిపోయింది. రెండో రోజు బ్రాహ్మణ భోజన వేళలో ఎదురు చూస్తే రాలేదు. వారి ఆచూకీ దొరకలేదు. ప్రభువు రెండు మూడు రోజులు అడవిలో అదృశ్యమైపోయి కనిపించరని ఇంట్లో అందరికీ తెలుసు. మూడు రోజులు ఆ స్త్రీ భీమాబాయ్ అన్నం లేకుండా ఉపవాసము ఉంది. చివరకు ఆమెపై ప్రభువుకి కరుణ కలిగి మూడవ రోజు ఇంటికి వచ్చారు. కళ్యాణ్కు రాకపూర్వం గవ్వలు ఇచ్చి విడిపించిన పిల్లవాడే ఈ పిల్లవాడు అని తెలిసింది. ఆ స్త్రీని చూడగానే, నీకు ఒకసారి ఎనిమిది మంది పిల్లలను ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు కష్టపెడుతున్నావు అని అంటూ ప్రభువు తల్లి వైపు చూసి, అమ్మా ఆకలి అవుతుంది, తినటానికి ఏమైనా ఇవ్వు అనగానే తల్లి ఇచ్చినది తిని అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ స్త్రీ చూసినప్పుడు ప్రభువు విలక్షణంగా కనిపించిన ఆయన వర్చస్సును చూసి ఆ స్త్రీకి పరమ ఆనందమయ్యింది. తాను వచ్చిన పని అయినట్లుగా ఆ స్త్రీమూర్తికి అనిపించింది. ఆ స్త్రీ కళ్యాణిలో ఒకరోజు ఉండి దాన ధర్మాలు చేసి అన్న సంతర్పణం చేయించి మాతృశ్రీ బయ్యమ్మకు కొడుకుకు వస్త్రాలు సమర్పించి హైదరాబాదు వెళ్ళిపోయింది. కొన్ని నెలల తర్వాత ఆ స్త్రీకి పుత్రుడు కలిగాడు. ఆ స్త్రీ యొక్క ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ప్రభు సాక్షాత్తు దత్తాత్రేయ అవతార అవతారమనే నమ్మకం నిజమయ్యింది.
తర్వాత ఆమె మొదటి కంటే ఎక్కువగా దాన ధర్మాలు చేసి ప్రభువు దర్శనం చేసుకొని తిరిగి వచ్చింది. ఆ తర్వాత పుత్రులు కలుగుతూ ఉంటే తాను మొక్కులు తీరుస్తూ వెళ్ళింది. జయ శ్రీదత్త, జయ గురుదత్త. మరొక పార్ట్లో మళ్ళా కలుద్దాము. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన స్మర్తుగామి. జయ శ్రీదత్త, జయ గురుదత్త.